అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి మరొక కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నాలుగు వేల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా మనకు మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పదిహేడో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ పదిహేడో విడత డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలని కూడా తెలుసుకుందాం. వివరాలు తెలుసుకునే ముందు మీరందరూ కూడా ఇంకా వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేస్తుంది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పదిహేడు విడత, ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ పదహారు విడతల డబ్బులు కూడా జమ చేయడం జరిగింది. ఇక ఈసారి తాజాగా మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత నిధులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.